అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ మహబూబ్ నగర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చాము. ఇది కంచి కామకోటి పీఠానికి సంబంధించిన పాలమూరు శాఖ. ఈ వీడియోని మీకోసం తప్పకుండా మన సాహిత్య టీవీలో వేస్తాను, చూడండి.
om namo venkateshaya. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన పేరు మీద ఉభయ తెలుగు రాష్ట్రాలలో అనేకానేక దేవాలయాలు వెలసి స్వామి మహిమతో పునీతమవుతున్నాయి. అలాంటి ఒక పుణ్యధామమే మహబూబ్ నగర్లో ఉంది. శ్రీ అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. మీరు చూస్తున్నారు కదండి, ఇదే ఆ దేవాలయము మహబూబ్ నగర్లో ఉంది. mahabubnagar నుంచి పిల్లల మర్రి వెళ్ళేటప్పుడు ఒకచోట రైల్వే ట్రాక్ వస్తుంది. అక్కడ ఎడమవైపు చూస్తే ఈ గోపురం దర్శనమిస్తుంది. ఇదే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న సన్నిధి. చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం లోపలికి వెళ్ళి అన్నీ చూద్దాం. ఎందుకంటే ఇది ఒక మహామహిమాన్వితమైన ప్రశస్త్యమైన దేవాలయం. చూస్తున్నారు కదా గాలి గోపురాన్ని. నిజంగా ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. మనకు ఆలయ ప్రాంగణంలో అంటే బయటనే ఇలా జంట నాగులు అలాగే నాగప్రతిమల విగ్రహాలున్నాయి. ఆ వెనకే పుట్ట కూడా ఉంది. ఇక్కడ ఎంతోమంది భక్తులు వచ్చి దండం పెట్టుకొని మరీ లోపలికి వెళ్తుంటారు. గమనిస్తున్నారు కదా, ప్రదక్షిణలు కూడా చేస్తారు ఆ యొక్క నాగ ప్రతిమలకు. ప్రధానంగా జంట నాగుల ప్రతిమలకు అలా ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుంటే పుణ్య ఫలితం లభిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదండి, ఇది mahabubnagar, telangana రాష్ట్రం మహబూబ్ నగర్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాలు మనకు అడుగడుగునా కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఊళ్ళో కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఎందుకంటే ఆయన కలియుగ ప్రత్యక్ష దైవం కాబట్టి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాడు. మా ఆవిడ సాహిత్య దండం పెట్టుకొని ప్రదక్షిణ చేసింది. ఇక మనం లోపలికి వెళదామండి. ఆలయ ప్రాంగణము, ధ్వజస్తంభము ప్రతి ఒక్కటి చాలా చాలా బాగుంటుందండి.
మేము వెళ్ళిన రోజు ఉదయం కాబట్టి భక్తులు ఉన్నారు అప్పుడప్పుడే. ఎందుకు అంటే మేము ఉదయం వేళలోనే వెళ్ళడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణం. నిజంగా ఒక ఆలయానికి వస్తే మది నిజంగా దేవుడి యొక్క సన్నిధిగా మారిపోతుంది. ఆలయం సంబంధించి ఇక్కడ ఉందండి. అదిగో ఆలయంలోకి అడుగు పెడుతున్నాము. నిజంగా ఆలయంలోకి అడుగు పెట్టేటప్పుడు మనిషి యొక్క మానసిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనసులో ఆధ్యాత్మిక భావన వెల్లివిరిసేలా ఉంటుంది. చూస్తున్నారు కదండి ధ్వజస్తంభాన్ని ఎలా ఉందో, పంచలోహ సమన్వితమైనటువంటి ధ్వజస్తంభం. ఆ ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి దాన్ని చేతులతో స్పర్శించి చేతులు జోడించి ప్రదక్షిణలు చేస్తారు. అలాగే అక్కడే బలిపీఠం కూడా ఉంది. మీరు గమనిస్తే చూస్తున్నారు కదండి, చాలా అద్భుతంగా ఉంటుందండి ఆలయము. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణము. ఎదురుగా మీకు కనిపిస్తున్నదే స్వామివారి యొక్క ఆలయం. ఈ ధ్వజస్తంభమైతే పసిడి కాంతులీనుతూ భలే ఉంటుందండి చూడ్డానికి. గమనిస్తున్నారు కదా, చాలా పొడవుగా ఉంటుంది. మనల్ని అలా కరుణిస్తూ కాపాడుతూ ఆశీర్వచనం అందిస్తున్నట్టుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. నిజంగా ఆలయాన్ని చాలా చక్కగా తీర్చిదిద్దారు. పరిశుభ్రంగా కూడా ఉంది. అదిగో బలిపీఠాన్ని మీరు గమనిస్తున్నారు కదా. అలాగే ధ్వజస్తంభాన్ని మరో కోణంలో మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఎక్కడున్నా కూడా ఆలయాలు చాలా చక్కగా తీర్చిదిద్దుతారు. ఎందుకంటే ఎంతోమంది భక్తులు వస్తారు కదా. ఆ ఆలయంలో జరిగే రకరకాల సేవలు, రోజువారీ సేవలు, వారపు సేవలు, మాసపు సేవలు, ఇలా ప్రతి సేవలకు సంబంధించి వివరాలు ఇక్కడ రాశారండి. నిజంగా ఇక్కడి ఆలయ నిర్వాహకుల్ని అలాగే అక్కడ పూజారుల్ని అందరినీ అభినందించాల్సిందే. ఎందుకంటే ఒక ఆలయం అనేది 10 మందికి చేరువ కావాలంటే, 10 మంది భక్తులు అక్కడికి రావాలంటే వాళ్ళు మనల్ని చూసుకునే విధానాన్ని, అంటే భగవంతుణ్ణి చూసే మనం వస్తాము. అయితే అక్కడి పూజారులు, అక్కడి ఆలయ నిర్వాహకులు కూడా భక్తులను అంత సాదరంగా ఆహ్వానించగలిగేలాగా ఉండాలి. అంటే ఆలయాన్ని అంత చక్కగా తీర్చిదిద్దగలగాలి. అది నేను చెప్తున్నది. గమనిస్తున్నారు కదండి. ఆలయంలోకి తర్వాత వెళదాము. ముందుగా ఒక ప్రదక్షిణలాగా చేద్దామండి. అక్కడ మనకు చూడండి చాలామంది వస్తున్నారు. ఎంత విశాలంగా ఉందో ఒక్కసారి మీరు గమనించండి. చాలా చాలా విశాలంగా ఉంటుంది. శనివారాలు, మిగతా పండుగ ఈ పరిస్థితులు. అలాంటప్పుడు ఉత్సవాలు, కైంకర్యాలు, పండగ వేళలు ఇవన్నీ చేస్తారు. అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత బాగా ప్రతి దాన్ని సుందరంగా తీర్చిదిద్దారండి. గమనిస్తున్నారు కదా, ఆలయ ప్రాంగణము. మనము ఆలయంలోకి అడుగుపెట్టి ఉత్సవమూర్తులు అనుకుంటాను. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, ఇది ఉత్సవమూర్తులకు సంబంధించింది. మనకు అసలైన ఆలయము పక్కన ఉంది. ఇక్కడ ఎదురుగా స్వామివారి గుడికి ఎదురుగా మనకు తెలిసిందే కదా, స్వామివారి యొక్క అపర భక్తుడుంటాడు. ఎవరంటే గరుత్మంతుడు అని మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే. చూడండి ఆలయము ఎంత విశాలంగా ఉందో. ఇది స్వామివారి ఆలయ సన్నిధి అండి. ఆ సన్నిధి కూడా ఎంత చక్కగా అక్కడ ఒక పురోహితుడు ఉన్నాడు, తనతో మాట్లాడడం జరిగింది. అదిగో ఇక్కడ మనకు స్వామివారి ఆలయంలో స్వామివారికి ఎదురుగా మనకు స్వామివారి అపర భక్తుడైనటువంటి గరుత్మంతుల వారి సన్నిధి ఉంది. నమస్కార ముద్రలో ఉన్నాడుగా గరుత్మంతుడు. ఆయనని దర్శించుకోవడం సకల పుణ్యదాయకమని భక్తులు భావిస్తూ ఉంటారు. ఆ ఎదురుగా కనిపిస్తున్నదే స్వామివారు, శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధి, గర్భగుడి. అయితే గర్భగుడిలో మనం వీడియో తీయకూడదు కాబట్టి లోపలి దాకా వెళ్ళలేదు. అయితే ఈ ఆలయము, ఆలయ పరిసరాలు, ఇక్కడ ఇంకా కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను ముందు ముందు. తర్వాత మనకు పద్మావతి అమ్మవారి ఆలయము, శ్రీ వరాహస్వామి ఆలయం ఇవన్నీ ఉంటాయి. అవన్నిటినీ మనం ఒక్కొక్కటిగా దర్శనం చేసుకుంటూ వెళదాము. మేము హైదరాబాద్ నుంచి mahabubnagar మీదుగా పిల్లల మర్రి వెళ్దాం అనుకున్నాము. ఆ పిల్లల మర్రి వెళ్తూ ఉన్నప్పుడు మార్గమధ్యంలో ఒక చోట వెంకటేశ్వర స్వామి దేవాలయం అని కనిపించింది. ఆ ముందే రైలు ట్రాక్ ఉందన్నమాట. సరే, ఈ ఆలయాన్ని సందర్శించుకొని వెళ్దాము అని మళ్ళీ ఆలయంలోకి కారుని టర్న్ చేసి కారు అక్కడ పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళడం జరిగింది. ఎందుకు అంటే పిల్లల మర్రి ఉదయాన్నే వాళ్ళు ఓపెన్ చేయడానికి సమయం ఉండింది. మా భాగ్యం అనుకోవచ్చు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం అనేది ఒక మహద్భాగ్యంగా మనము చెప్పుకోవచ్చు. పైగా ఆ రోజు శనివారం కూడా, చాలా ప్రశస్త్యమైన రోజు కదా. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి రోజు అని మనందరికీ తెలిసిందే కదా ప్రధానంగా. ఆ రకంగా మేము స్వామివారి సన్నిధిలోకి వెళ్ళి స్వామివారి కోవెలను దర్శించుకోవడం నిజంగా ఎంతో మనోల్లాసాన్ని, ఆధ్యాత్మిక తృప్తిని కలిగించింది. అంటే ఒక మనిషిలోని భక్తి భావాన్ని ఇనుమడింపజేసేవే కదండి దేవాలయాలు. దేవాలయ ప్రాంగణంలోకి అడుగు పెడితే చాలు మానసికోల్లాసం, ఆధ్యాత్మిక తృప్తి మనకు కలుగుతుంది. అలాంటి భావనే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నప్పుడు కలిగింది. అనేక చోట్ల మనం అనేక ఆలయాలని దర్శించుకుంటాము, అనేక ఆలయాలకు వెళుతూ ఉంటాం. వెళ్ళిన ప్రతిసారి మనకు ఒక తెలియని ఆనంద పరవశం కలుగుతుంది.
కారణం ఏంటంటే ఆలయము, ఆలయ పరిసరాలు, ఆలయానికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. అంటే దైవీకమైన శక్తి ఒకటి మనల్ని ముందుకు నడిపిస్తుంది అనడానికి అదే సాక్షిభూతంగా నిలుస్తుంది. ఇక్కడ తులసి కోట ఉంది, గమనిస్తున్నారు కదా. మా ఆవిడ దండం పెట్టుకుంటోంది. సాధారణంగా మహిళలు తులసి అమ్మవారికి ఎక్కువగా పూజలు చేస్తుంటారు. సో ఆ రకంగా అక్కడ తులసి కోట కనపడగానే మా ఆవిడ అడుగులు అటువైపు పడడం జరిగింది. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నాము. పదండి అలా ముందుకు వెళదాం. ఇటువైపు అలా ముందుకు వెళితే మనకు పద్మావతి అమ్మవారి సన్నిధి కనిపిస్తుంది. అయ్యవారైనా అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగాలి, అమ్మవారి యొక్క కృప కూడా మన మీద ఉండాలి. పద్మావతి అమ్మగారు, అమ్మవారిని దర్శించుకుందాం. ఇది మనం ఇప్పుడు వెళ్తున్నది పద్మావతి అమ్మవారి యొక్క ఆలయాన్నండి. అమ్మవారిని దర్శించుకుందాము. అప్పటికే భక్తులు చేరారు. లోపల పురోహితుడు పంతులు గారు, పూజారి గారు మంత్రోచ్చారణతో పూజ చేస్తున్నారు. గమనిస్తున్నారు కదండి. ఇది పద్మావతి అమ్మవారి గుడి సన్నిధి, గమనించండి. ఓం పద్మావత్యై నమః అని ఉంటుంది లోపల అమ్మవారు. లోపల అంటే లోపలికి మరీ దగ్గరికి వెళ్ళి వీడియో తీయకూడదు కదా, పైగా భక్తులు కూడా ఉన్నారు. అదిగో శ్రీ పద్మావత్యై నమః అనుంది. అమ్మవారి ఆశీస్సులు అదిగో చూడండి. అమ్మవారిని దర్శించండి. అమ్మవారి అమ్మ తల్లి కరుణించు కాపాడు పద్మావతి అమ్మవారు. అమ్మవారిని యొక్క దర్శించుకోవడం మాత్రం చేతనే మనం మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ, ఎందుకంటే బిడ్డల మనసులో ఎలాంటి కోరికలు ఉన్నాయో అమ్మవారికి తెలుసు కాబట్టి మనం అక్కడికి వెళ్ళి చేతులు జోడించి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో తల్లి కరుణించు కాపాడంటే తప్పకుండా అమ్మవారు అనుగ్రహిస్తారు. పైగా పద్మావతి అమ్మవారు చాలా దయగల తల్లి. అక్కడ నుంచి మళ్ళీ మనం ఒక ప్రదక్షిణ చేస్తున్నట్టు వస్తే చూడండి ఆలయ పరిసరాలు ఎంత విశాలంగా, ఎంత చక్కగా చెట్లతో మొక్కలతో అలరారుతున్నాయి కదండి. అక్కడ నుంచి అలా ముందుకు వెళ్ళినట్లయితే ఒక ప్రదక్షిణ చేస్తున్నట్టుగా ఇటువైపు వచ్చామండి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ సిమెంట్ చెప్టాలున్నాయి. ఎవరైనా పెద్దవాళ్ళు కాసింత అంటే ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆలయానికి వస్తున్నప్పుడు కాసింత సేద తీరాల దేవుడి సన్నిధిలో అని పెద్దవాళ్ళు కోరుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అక్కడక్కడ కొన్ని సిమెంట్ చప్టాలు కూడా ఉన్నాయి. కాసేపు విశ్రాంతి తీసుకోవడానికంటే జస్ట్ సేద తీరడం కోసం అన్నమాట. గమనిస్తున్నారు కదా. మనం అక్కడ నుంచి మళ్ళీ ఇటువైపు వచ్చిన తర్వాత ఇక్కడ మనకు వరాహస్వామి ఆలయం కూడా ఉంటుంది. మీకు తెలిసిందే కదండి, వరాహస్వామి జగత్ కళ్యాణ కారకంగా ఉండే స్వామి దర్శనం ఎంతో పుణ్య ఫలితాలనిస్తుంది అని చెప్తుంటారు.
చూడండి, ఇక్కడ ప్రధానంగా ఒక విశేషం ఏంటంటేనండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి తిరుమలలో స్వామివారు ఎలా ఉంటారో సరిగ్గా అలాగే ఉంటారు. అంటే తిరుమల స్వామివారిని పోలినట్టుగా ఇక్కడ ఈ మహబూబ్ నగర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం కూడా అలాగే ఉంటుంది. అయితే ఎత్తు విషయంలో ఇక్కడ మహబూబ్ నగర్లో కొంచెం ఎత్తు తక్కువగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎవరైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా చూడండి, ఆలయ పరిసరాలు, ప్రాంగణం అనేది ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా చాలా ఆనందానుభూతి కలిగజేసిందండి ఈ ఆలయం. అంటే మనము కొన్ని కొన్ని ఆలయాలకు వెళ్తే కొన్ని కొన్ని చోట్ల ఆ పరిస్థితులను బట్టి ఇరుకుగా ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల విశాలంగా ఉంటాయి. అదిగో ఇదండి, ఇక్కడికి వచ్చాం కదా, ఇది వరాహస్వామి ఆలయము. వరాహస్వామి వారిని దర్శించుకొని అక్కడి నుంచి మళ్ళీ ముందుకు కదలాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అంటే స్వామి వారి ఆలయానికి అటువైపు ఇటువైపు, ఒకవైపు పద్మావతి అమ్మవారి ఆలయము, ఒకవైపు వరాహస్వామి ఆలయము ఉన్నాయి. గమనిస్తున్నారు కదా, లోపలి నుంచి చూసినప్పుడు గాలిగోపురం అనేది అలా కనిపిస్తూ ఉంటుంది. చక్కగా ఆలయానికి స్తంభాలకు చక్కగా రంగులద్దారు. ఎంత బాగా అవి కూడా ఆ రంగులు కూడా కంటికింపుగా, అంటే నేత్రపర్వంగా ఉన్నాయి. అంటే కళ్ళకు మనకు ఒక అనుభూతి కలిగించేలాగా ఈ యొక్క ఆలయం ఉంది. ఆ పరిసరాలైతేనేమి, ఆ మొక్కలైతేనేమి, ఆ చెట్లయితేనేమి, ప్రతిదీ వాతావరణం అయితే ఎంతో ఆహ్లాదభరితంగా, అంటే ఆధ్యాత్మిక భావనలు వెల్లివిరిసేలాగా అంటాను కదా, అలాంటి భావన కలిగించేలాగా ఉంది. ఇక్కడ రకరకాల సేవలు అవన్నీ చేస్తుంటారండి. సుప్రభాత సేవ, సహస్రనామార్చన, మహానైవేద్యము, అలాగే పవలింపు సేవ, ఊంజల్ సేవ ఇవన్నీ ఉంటాయి. అలాగే పూలంగి సేవ, తోమాల సేవ, ఇలాంటి అభిషేకాలు ఇలాంటివన్నీ చేస్తుంటారు. అలాగే ఆగమశాస్త్రానుసారం ఉత్సవాలు, కైంకర్యాలు, అలాగే పండుగ దినాలు, అలాంటి వాళ్ళు ప్రత్యేక ఉత్సవాలు. అదిగో శ్రీ వరాహస్వామి స్వామివారిని దర్శించుకున్నాం కదండి. అదిగో చూస్తున్నారు కదా, మళ్ళీ మనం ధ్వజస్తంభం వైపు వచ్చాము. ఇది 1994వ సంవత్సరంలో కంచి కామకోటి పీఠం వారు పాలమూరు శాఖ సౌజన్యంతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పుడు కంచి పరమాచార్యులైనటువంటి శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి చేతుల మీదుగా ప్రతిష్టాపన కార్యక్రమాలు జరుపుకున్నాయని తెలుస్తోంది. ఈ ఆలయము 1994 అంటే ఈ ఆలయము కంచి కామకోటి పీఠము పాలమూరు శాఖ సౌజన్యంతో నడుస్తోందండి. అందుకనే వాళ్ళు చాలా శుభ్రంగా, పరిశుభ్రంగా, పద్ధతిగా చాలా చక్కగా ఇది చేశారు. అక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం అండి. లోపల ఆలయాల్లో లోపల కొబ్బరికాయలు కొట్టరు కదా, ఆలయ ప్రాంగణంలోనే కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. అనుకోకుండా దక్కిన మహద్భాగ్యంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది ఒకటి ఉంటుంది, వెళ్ళాలి అని మేము ప్రయాణంలో అనుకోలేదు. అనుకోకుండా మా కంటబడింది స్వామివారి ఆలయము. అలాగే లోపలికి వెళ్ళడము, స్వామివారిని దర్శించుకోవడము, అలాగే ఆలయాన్ని ఇదంతా మీకు కూడా చూపించడము, sahjtya tv ప్రేక్షకులకు కూడా చూపించడం అనేది చాలా ఆనందంగా ఉంది. పైగా ఇవాళ శనివారం అనేది మహద్భాగ్యం.
Please watch, like, share and subscribe Sahitya TV.